Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కథ చెప్పే ముందు, కథలోకి వెళ్లే ముందు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ముందు ఆ వీడియో చూడండి, తర్వాత కథ గురించి మాట్లాడుకుందాం. చూశారు కదా, ఆ వీడియోలో ఏడు మంది యువకులు జైలు నుంచి బెయిల్ మీద విడుదలై బయటకు వచ్చారు. వీళ్ళకి ఇరవై మంది సపోర్టర్లు ఘనంగా స్వాగత ఏర్పాట్లు అవి చేశారు. పూలదండలతో welcome చెప్పారు. అదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. పైన భాయ్ రిలీజ్ అంటే అన్నలు విడుదలయ్యారు. ఆ తర్వాత ఈ ఏడు మంది యువకులు పది కార్లలో, ముప్పై బైకులతో, ఇరవై మంది సపోర్టర్లతో రోడ్ షో నిర్వహించారు. మనం జనరల్గా సినిమాలు విజయవంతమైతే ఎలా విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తారో, లేదా ఎన్నికల్లో అభ్యర్థి గెలుపొందిన తర్వాత విజయోత్సవ ర్యాలీ ఎలా నిర్వహిస్తారో, అదేవిధంగా ఈ ఏడుగురు యువకులు రోడ్ షో నిర్వహించారు. ఆ రోడ్ షోలో కార్ల టాపుల మీద ఎక్కి జై జయ ధ్వానాలు, ఆహాకారాలు, అరే మనల్కి అడ్డేముందరా, మనల్ని అడ్డుకునేవాడెవడ్రా అంటూ విక్టరీ సింబల్స్ చూపిస్తూ రోడ్డంతా హంగామా చేశారు. ఇదంతా చూస్తుంటే వాళ్ళు ఏదో చాలా గొప్ప పని చేసి జైలుకెళ్ళి బెయిల్ మీద విడుదలయ్యి వచ్చారనుకుంటున్నారా? కాదు, వాళ్ళంతా గ్యాంగ్ రేప్ నిందితులు. ఒక యువతిని అత్యంత దారుణంగా, పాశవికంగా గ్యాంగ్ రేప్ చేసి జైలుకెళ్ళి బెయిల్ మీద విడుదలై బయటకు వచ్చారు. మరి అటువంటి వాళ్ళకి ఆ ఘనంగా స్వాగత ఏర్పాట్లేంటి, ఆ రోడ్ షో నిర్వహించేంటి, వాళ్ళకి అంత బరితెగింపు, అంత బలుపు, అంత అహంకారం, అంత పొగరు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏం చూసుకుని వచ్చాయి? ఇదంతా చెప్తుంటే, చూస్తుంటే మీ రక్తం మరిగిపోతుందా? అవును, ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరి రక్తం మరిగిపోతుంది. మరి ఇటువంటి సంఘటన ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలుసుకోవాలంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి వెళ్ళాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి ఎనిమిదవ తారీఖు కర్ణాటక రాష్ట్రంలోని హవేరీ జిల్లాలోని హంగల్ అన్న ఒక చిన్న సిటీ. ఈ హంగల్ అన్న చిన్న సిటీలో ఇడిగాస్ అని ఒక లాడ్జ్ ఉంది. ఆ లాడ్జ్కి జనవరి ఎనిమిదవ తారీఖు ఇరవై ఆరు సంవత్సరాల వయస్సున్న ఒక ముస్లిం యువతి, నలభై సంవత్సరాల వయస్సున్న ఒక వ్యక్తి వచ్చారు. గది తీసుకున్నారు, గదిలోకి వెళ్ళారు. ఇది లాడ్జ్ బయట ఉన్న ఒక ఆటో డ్రైవర్ గమనించాడు. వెంటనే తన స్నేహితులకి సమాచారం చేరవేశాడు. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్, పదిహేను నిమిషాల్లోనే ఆరుగురు ముస్లిం యువకులు ఆ లాడ్జ్కు చేరుకున్నారు. వీళ్ళిద్దరూ బస చేసిన ఆ హోటల్లోకి, ఆ గదిలోకి బలవంతంగా ప్రవేశించారు. ప్రవేశించి, మేము మోరల్ పోలీసింగ్ చేస్తున్నాం, నువ్వు ఒక ముస్లిం యువతివి, ఈ హిందూ వ్యక్తితో నీకేంటి సంబంధం, నీకేం పని, ఇక్కడేం చేస్తున్నారు అంటూ ఆ యువతిని నానా దుర్భాషలాడారు, తిట్టారు. అప్పుడు ఆ యువతి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఆ వ్యక్తి నాకు ఎప్పటి నుంచో తెలుసు, నాకు అన్నలాంటి వాడు, మేము ఏదో విషయం మాట్లాడుకోవడానికి వచ్చామని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఆ ఆరుగురు ముస్లిం యువకులు ఆ యువతిని తిట్టారు, కొట్టారు. ఆ తర్వాత పక్కనే ఉన్న ఆ నలభై ఏళ్ల వ్యక్తిని కూడా అత్యంత దారుణంగా తిడుతూ కొడుతూ అతన్ని బంధించారు. అక్కడితో వీళ్ళ దాష్టికం ఆగలేదు. ఆ యువతిని, ఆ వ్యక్తిని ఆ లాడ్జ్ నుంచి బయటికి తీ ఈడ్చుకుంటూ వచ్చి బలవంతంగా కారులోకి ఎక్కించుకున్నారు. ఆ తర్వాత ఆ కారు నగర శివార్లలో ఉన్న ఒక నిర్మానుష్యమైన అటవీ ప్రాంతంలోకి చేరుకుంది. కారులోనే ఈ ఆరుగురు దుర్మార్గులు ఆ యువతిని తిట్టారు, దుర్భాషలాడారు, తాకరాని చోట తాకారు. ఆ యువతి బతిమాలింది. కానీ అవేమీ వినిపించుకోకుండా ఆ ఆరుగురు దుర్మార్గులు కారులోనే ఆ యువతిని కారు బయట అత్యంత దారుణంగా పాశవికంగా గ్యాంగ్ రేప్ చేశారు. ఆ యువతి కాళ్ళ మీద పడి వేడుకుంది, బతిమాలింది, అన్నా మమ్మల్ని వదిలేయండి, మేము ఏ తప్పు చేయలేదు, మా దారిన మేము వెళ్ళిపోతామని కన్నీళ్ల పర్యంతమవుతూ కన్నీటితో వేడుకుంది, ప్రార్థించింది. కానీ ఆ దుర్మార్గుల మనస్సు కరగలేదు సరికదా అత్యంత దారుణంగా గ్యాంగ్ రేప్ చేశారు. ఆ తర్వాత మరో అనుచరుడికి కాల్ చేసి విషయం చెప్పారు. వాడు కూడా వచ్చాడు. ఆ ఏడవ వ్యక్తి కూడా ఆ యువతిని దారుణంగా రేప్ చేశారు. ఇక్కడితో వీళ్ళ దాష్టికం ఆగలేదు. ఆ యువతితో ఫుట్బాల్ లాగా ఆడుకున్నారు. ఆ యువతిని తిట్టారు, కొట్టారు. ఆ తర్వాత కారులో ఎనభై కిలోమీటర్ల రేంజ్లో ఆ అటవీ ప్రాంతంలో తిప్పుతూ రెండు మూడు సార్లు ఒకరి తర్వాత ఒకరు గ్యాంగ్ రేప్ చేశారు. ఆ తర్వాత ఆ యువతిని బెదిరిస్తూ, ఈ విషయం ఎవరికైనా చెప్పావంటే నీ అంతు చూస్తామని బెదిరించి జాతీయ రహదారి పక్కనే నిర్దాక్షిణ్యంగా వదిలేసి కారులో పారిపోయారు. పాపం ఆ యువతి ధైర్యాన్ని కూడగట్టుకుంది, లేచింది. ఒంటి మీద చిరిగిపోయిన బట్టలన్నింటినీ సర్దుకుని అటుగా వెళ్తున్న ఒక బస్సు ఎక్కి మొత్తానికి ఇంటికి చేరుకుంది. తన శరీరానికి మనస్సుకి అయిన గాయాలు అంత తొందరగా మానిపోలు. కానీ ఆ యువతి ధైర్యం కోల్పోలేదు. ఈ సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాత, అంటే జనవరి పదవ తారీఖు, ఆ లాడ్జ్ సిబ్బంది పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. మా లాడ్జ్కి ఆరుగురు వ్యక్తులు వచ్చారు, బలవంతంగా గదిలోకి ప్రవేశించి ఒక యువతిని ఒక వ్యక్తిని తీసుకెళ్లిపోయారని కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఒక ట్రేస్ పాస్, ఒక చిన్న కేసు కింద నమోదు చేసుకున్నారు. కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఈ సంఘటన జరిగిన మూడవ రోజు, అంటే జనవరి పదకొండవ తారీఖు, ఈ బాధితురాలు ఒక వీడియో విడుదల చేసింది. అందులో తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పింది. తనను ఏడుగురు వ్యక్తులు ఏ విధంగా నన్ను బలవంతంగా తీసుకెళ్లి నిర్మానుష్య ప్రాంతంలో తన మీద గ్యాంగ్ రేప్ చేశారని అంతా చెబుతూ తనకు న్యాయం జరగాలి, ఆ నిందితుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది. ఆ వీడియో కాస్త వైరల్ అయింది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కోపంతో రగిలిపోయారు, రక్తం మరిగిపోయింది. అసలు కర్ణాటక రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఒక మహిళకు భద్రత లేదా, ఈ విధంగా జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటూ విమర్శలు ఎక్కుపెట్టారు. తీవ్రంగా అభ్యంతరాలు ఇవన్నీ వ్యక్తం చేయడంతో అప్పుడు పోలీసులు రంగంలోకి దిగారు. దిగి మొత్తానికి కొంతమంది నిందితులు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అలా పంతొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే సంఘటన జరిగిందో, ఎక్కడైతే బాధితురాల్ని రేప్ చేశారో అక్కడికి వెళ్ళి బాధితురాలికి సంబంధించిన అండర్ గార్మెంట్స్, అలాగే కొన్ని మద్యం బాటిళ్లు, సిగరెట్ పీకలు ఇవన్నీ స్వాధీనం చేసుకుని ల్యాబొరేటరీకి పంపించారు. ఈ సంఘటన గురించి, ఈ కేసు గురించి నిర్లక్ష్యంగా వ్యవహరించి కేసుని రిపోర్టు సకాలంలో ఎఫ్ఐఆర్ని నమోదు చేయకుండా నిందితుని పట్టుకోవడంలో అలసత్వం, నిర్లక్ష్యం చూపించినందుకు ఒక సబ్ ఇన్స్పెక్టర్ని, ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా ప్రభుత్వం సస్పెండ్ చేసింది. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ ఛార్జ్షీట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ఈ పంతొమ్మిది మంది నిందితుల్లో పన్నెండు మందికి బెయిల్ దొరికింది. ఏడుగురు ప్రధాన నిందితులకు మాత్రం బెయిల్ దొరకలేదు. కానీ ఈ నెల ఇరవైవ తారీఖు మే ట్వంటీయత్ ఏడుగురు నిందితులకి సెషన్ కోర్ట్ బెయిల్ మంజూరు చేసింది. దానికి కారణం బాధితురాలు ఎప్పుడైతే సంఘటన జరిగిందో, ఎప్పుడైతే నిందితుల్ని జైల్లో పెట్టారో, జైల్లో జరిగిన ఐడెంటిఫికేషన్ పరేడ్లో నిందితుల్ని గుర్తుపట్టింది. కానీ కోర్టులో నిందితుల్ని గుర్తుపట్టలేకపోవడం వల్ల బెయిల్ మంజూరు చేశామన్న వార్తలు బయటకు వస్తున్నాయి. మరి అందులో నిజానిజాలు ఏంటనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే అప్పుడు బాధితురాలు నిందితుల్ని గుర్తుపట్టింది, మరి ఇప్పుడు ఎందుకు గుర్తుపట్టలేదు? బహుశా ఈ దుర్మార్గులు ఏమైనా బెదిరించారా, దుర్మార్గులకు సంబంధించిన మనుషులు ఆ బాధితురాలను ఏమైనా బెదిరించారా అన్న విషయాలు బయటకు రావాల్సి ఉంది. సో ఎప్పుడైతే ఈ దుర్మార్గులు జైలు నుంచి విడుదలై బయటకు వచ్చారో వాళ్ళకి ఘనంగా స్వాగత ఏర్పాట్లేంటి, పది కార్లలో ముప్పై బైకుల మీద రోడ్ షో నిర్వహించడం ఏంటి, రోడ్ షో రోడ్డమ్మట హాహాకారాలు, జై జద్వానాలు, విక్టరీ సింబల్స్ చూపించుకుంటూ మా కడ్డేంటి, మమ్మల్ని పట్టుకునేవాడోడు, మమ్మల్ని ఎవడేం చేయలేడు, మాకు చాలా సపోర్ట్ ఉంది అంటూ వాళ్ళు ఒక బరితెపంకగా, నిర్లజ్జగా, అంత భయంకర, అంత బహిరంగంగా వాళ్ళు వ్యక్తపరుస్తూ రోడ్డు మీద రోడ్ షో నిర్వహించడం, అది మళ్ళీ వీడియోలు తీసి పైన హ్యాష్ ట్యాగు, మళ్ళీ ఒక తమ్మునైలు, బాయ్ రిలీజ్ అంటే అన్నలు విడుదలయ్యారు అన్న టైప్లో ఏదో పెద్ద గొప్ప పని చేసి విడుదలైనట్టుగా వాళ్ళు చేయడంతో అది కాస్త వైరల్ అయింది. అది చూసిన ప్రతి ఒక్కరు కూడా కోపంతో రగిలిపోయారు. ఒక యువతిని అత్యంత దారుణంగా పాశవికంగా గ్యాంగ్ రేప్ చేసి వాళ్ళు జైలుకెళ్ళి బెయిల్ అసలు ఇవ్వడమే తప్పు, అటువంటిది బెయిల్ మీద బయటకు వచ్చిన ఈ నా దుర్మార్గులకి రోడ్ షో, పైగా అంత పరిస్థితి ఏంటి, వాళ్ళ వెనక ఎవరున్నారు, అంత ధైర్యం వాళ్ళకి ఎక్కడికి వచ్చిందని సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ఆగ్రహంతో విమర్శలు ఊగిపోవడంతో పోలీస్ డిపార్ట్మెంట్ మళ్ళీ ఇమ్మీడియట్గా రంగంలోకి దిగి ఆ ఏడుగురు దుర్మార్గుల్లో ఐదుగురిని అరెస్ట్ చేశారు. మిగతా ఇద్దరు పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం గాలిస్తున్నారు. ఎక్కడ పోతారు? రెండు మూడు రోజుల్లో దొరికిపోతారు. ఎందుకంటే కానూన్ కే హాత్ బహుత్ లంబే అవుతాయి. పోలీసులు తలుచుకుంటే ఎంతసేపు వాళ్ళని పట్టుకుంటారు. మొత్తానికి ఈ సంఘటన ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో కాకుండా దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగించింది. ఎందుకంటే ఒక యువతిని అత్యంత దారుణంగా రేప్ చేసి బయటకొచ్చి ఈ విధంగా రోడ్ షోలు నిర్వహిస్తే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఇది చూసిన యువత తప్పుదారులకు వెళ్ళదా? అసలే ఇప్పుడు సోషల్ మీడియా జమానా, దిక్కుమాలిన సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. సినిమాలు ఆ సినిమాలు మనకందరికీ తెలిసిందే, హీరోలే విలన్లు. ఒక స్మగ్లర్గా, ఒక రౌడీగా, ఒక గుండాగా, ఒక డాన్గా హీరోల్నే చూపిస్తున్నారు. దాంతో ఇప్పటికే తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి. అటువంటిది ఈ దుర్మార్గులు బయటకొచ్చి విజయోత్సవ ర్యాలీలాగా రోడ్ షో నిర్వహిస్తే మరి ఎవరికైనా చట్టం అంటే భయం లేకుండా, చట్టం మీద గౌరవం, ప్రభుత్వము పోలీస్ డిపార్ట్మెంట్ మీద భయం లేకుండా, గౌరవం లేకుండా ఉంటుందన్న ఒక తప్పుడు సంకేతాలు సమాజానికి ఇస్తున్నట్టుగా ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. కాబట్టి వెంటనే ఆ బాధితురాలికి, ఆ గ్యాంగ్ రేప్ చేసిన ఆ యువతికి సత్వరమే న్యాయం జరగాలి. ఈ ఏడుగురు నిందితులకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి అత్యంత కఠినంగా శిక్షించాలని నా ఛానల్ తరఫున ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మీ తరఫున కూడా నేను విన్నవించుకుంటూ తొందరగా న్యాయం జరగాలని మనం అందరూ కోరుకుంటాం. ఇటువంటి సంఘటనల్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి, అందరూ దుయ్యబట్టాలి. మహిళలకి న్యాయం జరగాలి. ఆ విధంగా ఒక మహిళ తన గొంతును వినిపించింది. ఆ గొంతుకి మనందరము సహకరిద్దాం, సహకారాన్ని అందిద్దాం. ఇది మనందరి బాధ్యత. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో, ఇటువంటి క్రైమ్ స్టోరీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.